ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయవలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఒక పెద్ద ప్రళయం రాబోతుందట. మహాశివుడు మూడవ కన్ను తెరవబోతున్నాడట. ఎవరిని విడిచిపెట్టడంట. అసలు విషయం ఏంటో తెలుసుకోవాలట, లేకపోతే నీ కర్మేనట. ప్రతి ఒక్కరి లెక్కలు తేల్చబోతున్నాడట. ప్రతి ఒక్కరికి గుణపాఠం నేర్పబోతున్నాడట. తెలుసో తెలియకో చేసిన తప్పులకు కూడా శిక్ష అయితే తప్పకుండా వేస్తాడట. దానివల్ల పాఠాలు నేర్చుకోవాలట, గుణపాఠాలు నేర్చుకోవాలట. జీవితంలో మళ్ళీ మళ్ళీ అలాంటి తప్పుల జోలికి వెళ్లకుండా ఉండాలి అంటే ఈ మాత్రం శిక్ష తప్పదట. కాబట్టి అసలు విషయం ఏంటి? మహాశివుడు మూడవ కన్ను తెరవటం ఏంటి? ప్రళయం రావటం ఏంటి? నీకు తెలుసు బిడ్డ, మహాశివుడు మూడవ కన్ను తెరిచాడు అంటే పెద్ద ప్రళయం రాబోతుందని అర్థం. మరి అలాంటి మహాశివుడు ఎందుకు ఇప్పుడు మూడవ కన్ను తెరవబోతున్నాడు? ఖచ్చితంగా తెలుసుకో. అసలు విషయం ఏంటో తెలుసుకో. శివుడి ఆగ్రహానికి కారణమేంటో తెలుసుకో. అసలు ఎవరి జీవితంలో ప్రళయం రాబోతోందో కూడా తప్పకుండా తెలుసుకోవాలి. దాని నుంచి నువ్వు బయట పడాలి అంటే కూడా ఏం చెయ్యాలో కూడా తెలుసుకోవాలి. ప్రతి ఒక్క విషయము కూడా తెలుసుకొని తీరాలి తల్లి. ఇది శివయ్య ఇస్తున్న ఆజ్ఞ. కాబట్టి శివయ్య ఆజ్ఞ ప్రకారం నడుచుకున్నావు అంటే కొంతవరకు కూడా అంత సద్దుమణుగుతాయి. లేకపోతే శివయ్య ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. జాగ్రత్త అంటూ బాబాగారు ఈరోజు ఒక నిగూఢార్థం దాగి ఉన్న హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వస్తున్నారండి. నిజానికి బాబాగారు ఈరోజు ఒక హెచ్చరిక అంటే మామూలు హెచ్చరిక కూడా కాదని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ ఏకంగా మహాశివుడు మూడవ కన్ను తెరవబోతున్నాడు అంటే పెద్ద కారణమే ఉంది. అంత లేనిది బాబాగారు ఎలాంటి సందేశాలు సూచనలు మనకు అందివ్వరు కదా. బాబాగారు ఇలా సందేశాలు సూచనలు ఇస్తున్నారు అంటే మనం తప్పకుండా విని తీరాల్సిన విషయమే. అసలు నిర్లక్ష్యం ఏ మాత్రం కూడా వద్దండి. కాబట్టి బాబాగారు ఏం చెప్పబోతున్నారో పూర్తిగా తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చినట్టయితే మన సాయి భక్తులందరికీ షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇన్నాళ్ళుగా కూడా మన ఛానల్ మీద ఉన్న అభిమానాన్ని, బాబా గారి మీద భక్తిని ఎలా తెలియజేశారు? వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఇక నుండి హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అనేది నాకు అందిస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక ఒక ఆవిడండి, ఏంటంటే వాళ్ళ ఆయన పూర్తిగా చెడు వ్యసనాలకి బానిసైపోయాడు. అలాగే ఇంకొక ఆవిడ మోజులో కూడా ఉన్నాడు, అంటే థర్డ్ పర్సన్ అట్రాక్షన్లో కూడా ఉన్నాడు. భార్యని వదిలేశాడు, బిడ్డల్ని పట్టించుకోవట్లేదు, చేస్తున్న పనికి సరిగ్గా వెళ్ళట్లేదు, డబ్బులు రావట్లేదు, పూర్తిగా తాగటం, అక్కడ ఉండిపోవటం, వీళ్ళని పూర్తి వదిలేశాడు. ఏం చేయాలో దిక్కుతోచని స్థితి. ఆమెది చూస్తే ఒక చిన్న ఏదో ఒక పని చేసుకుంటుంది, నెలకు 10,000 సంపాదన వచ్చేంత పని. నేను ఈ 10,000తో నా బిడ్డల్ని ఎలా పోషించాలి, ఎలా చదువు చెప్పించాలి, తిండి ఎలా పెట్టాలి, ఇంటికి అద్దె ఎలా కట్టాలి, నాకు అర్థం కావట్లేదండి. ఈ పరిస్థితి చూస్తుంటే బిడ్డలకి ఏదైనా పెట్టి నేను ఏదైనా తీసుకుందామన్న ఆలోచన వచ్చేస్తుందండి అంటూ చాలా కన్నీళ్లు పెట్టుకున్నారు ఆవిడ. లేదండి, మనకు తెలిసిన గురువు గారు ఉన్నారు, ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి, మీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అవుతాయి. ఎందుకంటే ఎంతో మంది జీవితాల్లో కష్టాలను తీర్చేసి వెలుగును నింపిన దైవశక్తి కలిగినటువంటి గురూజీ, ఒక్కసారి కాల్ ట్రై చేయండి అని చెప్పాను. ఆవిడ కాల్ ట్రై చేశారు, ఫోన్ చేశారు, మాట్లాడారు. తర్వాత ఎంత హ్యాపీగా చెప్పారు, గురువు గారు ఏం పూజలు చేశారో, ఎలాంటి పరిహారాలు అందించారో నాకు తెలియదండి, మా వారిలో పూర్తిగా మార్పు వచ్చింది, ఆవిడను వదిలేశారు, తాగటం మానేశారు, చక్కగా పనికి వెళ్తున్నారు, పిల్లలతో నాతో ఎంత హ్యాపీగా ఉన్నారండి, ఇంతకు మించి నా జీవితానికి ఇంకేమీ వద్దు అంటే ఎంత హ్యాపీగా తన హ్యాపీనెస్ ని షేర్ చేశారండి ఆవిడ. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 9666987222. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయినా ఒకటి రెండు కాదండి, ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతున్నారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, తల్లి, పెద్ద ప్రళయమే రాబోతోందమ్మా. శివుడు మూడవ కన్ను తెరవబోతున్నాడు. ఈ విషయంలో మాత్రం జాగ్రత్త అంటే చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే ఉంది తల్లి. అసలు ఎందుకు శివుడు మూడవ కన్ను తెరవబోతున్నాడు? అలాగే సెప్టెంబర్ 7న చంద్రగ్రహణం రోజు వస్తోంది. ఆ రోజున నువ్వు ఎలా జాగ్రత్తగా ఉండాలి, ఆ రోజు నీకు ఏం జరగబోతోంది, ప్రతి ఒక్క విషయము కూడా నీకైతే చెప్పబోతున్నాను. జాగ్రత్తగా విను తల్లి. అంటే ఇక్కడ ముఖ్యంగా నీ జీవితం గురించి ఒక్క 4 ముక్కలైతే చెప్పాలి తల్లి. ఇందులో నీ తప్పులు ఉన్నాయి, ఒప్పులు ఉన్నాయి, పొరపాట్లు ఉన్నాయి, చక్కదిద్దుకోవలసినవి ఉన్నాయి.
కాబట్టి నీ జీవితాన్ని నువ్వు దిద్దుకోవాలంటే ఇది సరైన సమయం, చక్క దిద్దుకోవాలంటే ఇది సరైన సందేశం. ఈ సందేశాన్ని అందుకుని నీ జీవితంలో ఉన్న తప్పుల్ని ఒక్కొక్కటి నేను చెప్తాను, పొరపాట్లని ఒక్కొక్కటి చెప్తాను, దాన్ని దిద్దుకో. మంచి అయితే నీ మంచిని అలా కొనసాగించు. ప్రతి ఒక్కటి కూడా మంచికి మంచి, చెడుకు చెడు, పాలకు పాలు, నీళ్లకు నీళ్లు అన్నీ తేల్చేస్తాను తల్లి. ఒక్క 2 నిమిషాలైతే విను. ఆ తర్వాత శివుడు ఎందుకు మూడవ కన్ను తెరవబోతున్నాడు, ఎందుకు ప్రళయం రాబోతుంది, ఎవరి జీవితంలో ప్రళయం రాబోతుంది ఖచ్చితంగా చెప్తాను. విన్నావు అంటే ఆశ్చర్యపోతావు. కాబట్టి తప్పకుండా విను బిడ్డ. ముందు నీ యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతోంది అంటే, నీ యొక్క జీవితంలో ఎటువంటి శుభ అశుభ ఫలితాలు ఉన్నాయో తెలుసా? ముఖ్యంగా నీ జీవితంలో ఎటువంటి ప్రతికూల అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి అంటే, ఇక సెప్టెంబర్ 7న చంద్రగ్రహణం రోజు ఏ అంశంలో నువ్వు జాగ్రత్త తీసుకోవాలి, ఏ విధంగా ఉండాలి, ఆ రోజు నీకు జరగబోతున్న ఆపద ఏంటి, ప్రమాదం ఏంటి అని చెప్తాను. ముందుగా నీ వ్యక్తిత్వం గనుక నువ్వు చూసుకున్నట్లయితే చాలా మంచి మనస్తత్వం కలిగినటువంటి ఒక వ్యక్తి బిడ్డ. ముఖ్యంగా ఒక్కొక్కసారి అగ్నిలాగా ఉప్పొంగుతావు. ఎందుకంటే అన్నిసార్లు కాదు, కొన్నిసార్లే కోపం వస్తే ఒక ఉప్పెనలా, ఒక అగ్నిలా ఎగసి పడతావు. ఆ తర్వాత అది ఎంతోసేపు కూడా ఉండదు, మళ్ళీ కూడా ఇలా భగభగ మండే తత్వంతో ఉంటావు. కొంచెం కోపం అధికంగానే ఉంటుంది, పౌరుషం కూడా ఎక్కువగానే ఉంటుంది. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో నీకు ఏది తోస్తే అది చేసేస్తూ ఉంటావు. ఈ కారణంగా కొన్నిసార్లు ఇబ్బందులను కూడా కొని తెచ్చుకుంటూ ఉంటావు. కాబట్టి స్థిరమైన ఆలోచన అనేది నీకు లేదు బిడ్డ. నీకు ఆలోచనలు కావచ్చు, నువ్వు తీసుకునే నిర్ణయాలు కావచ్చు, అలాగే త్వరగా పరిస్థితులను బట్టి మారిపోతూ ఉంటాయి. ఇది మాత్రం నువ్వు చక్కగా దిద్దుకోవాలి. ఎందుకు అంటే అన్నిసార్లు కూడా ఉప్పెనల భగభగ మండే మంటల్లా ఉంటే కూడా అందరికీ భరించడం కష్టమే అవుతుంది. మరి అన్నిసార్లునా అంటే కాదు. నీ మనసు గాయపడినప్పుడు, కోపం తెప్పించినప్పుడు ఆ విధంగా ప్రవర్తిస్తూ ఉంటావు. అలాగే నీ నిర్ణయాలు అవి ఏవైతే ఉన్నాయో పరిస్థితులను బట్టి అసలు మారని ఒక్క నిర్ణయం తీసుకున్నావా దాని మీద ఉండిపో. ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఆలోచనలు కూడా పుట్టుకొస్తూనే ఉంటాయి. అలాగే కాస్త తొందరపాటుతనంతో కొన్ని సాధించగలుగుతావు. చురుకుతనంతో కొత్త పద్ధతులపై మనసు లగ్నం చేస్తావు. అయితే ఎలా ఉంటుంది అంటే కొన్నిసార్లు తొందరపాటుతనం కూడా నీకు మంచిగా ఉంటుంది, కొన్నిసార్లు వ్యతిరేకిస్తుంది. ఇంకొకసారి ఏంటంటే అహంకారంగా అన్నట్టు ఉంటావు, పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే ఏ పని లక్ష్యాన్ని కలిగి ఉంటావో అది కొంచెం మొండితనంగా ఉంటావు. అందులో ఏదైనా కూడా అనుకున్నది అనుకున్నట్లు చేయాలనుకుంటావు. నీ మాట నెగ్గించుకోవటం కోసం కొన్నిసార్లు దేనికైనా సిద్ధపడతావని చెప్పాలి బిడ్డ. ఇలా నీ వ్యక్తిత్వం అనేది ఉంటుంది. అయితే ఇలా మాట నెగ్గించుకోవాలి అనే పంతం కూడా అంత మంచిది కాదుగా బిడ్డ. కాబట్టి ఇలాంటివి దిద్దుకోవాల్సిందే. మనిషి చెడ్డ వ్యక్తివా అంటే కాదు, మంచి వ్యక్తివే. కొంచెం కోపం ఎక్కువ, మొండి పట్టుదల ఎక్కువ, నేను అన్న పంతం ఎక్కువ, నా మాట నెగ్గాలి, నా మాటే పై చెయ్యి ఉండాలి అన్న పంతం కూడా ఎక్కువే. ఇవి మనిషి ఉంటే అంత మంచిది కాదు బిడ్డ. ఈ లక్షణాలు అంత మంచిది కాదు. ఎందుకంటే కొన్ని బంధాలను పోగొట్టుకోవాల్సి వస్తుంది, కొన్ని అవకాశాలను దూరం చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి వీటిని దిద్దుకునే ప్రయత్నం అయితే చెయ్యి బిడ్డ. ఈ లక్షణాలను తగ్గించుకునే ప్రయత్నం అయితే చెయ్యి. నీ మంచితనానికి ఈ లక్షణాలు కూడా మంచి లక్షణాలు తోడైతే ఎంత అద్భుతంగా ఉంటావు ఒక్కసారి ఆలోచించు తల్లి. చుట్టూ కూడా నీ వాళ్లే, అందరూ అయిన వాళ్లే. అప్పుడు ఎలాంటి మనస్పర్ధలు ఉండవు. నీకు రావాల్సిన అవకాశాలు పుష్కలంగా నీ దగ్గరకు చేరుతాయి. ఎందుకంటే వ్యక్తివి మంచి వ్యక్తివి, గుణగణాలు మంచి గుణగణాలు. అలాంటప్పుడు నీకు కాక ఇంకెవరికి వస్తాయి చెప్పు. కాబట్టి మరి నీ జీవితంలో కుటుంబ సమస్యలు తక్కువ అంటే ఏం కాదు, ఎక్కువే ఉంటాయి. ఒడిదుడుకులు కూడా ఎక్కువగానే ఉన్నాయి. అధికంగా కష్టపడి అనేకమైన బాధ్యతలను నెరవేర్చే మంచి స్థితిలోకి అయితే చేరుకున్నావు. అయితే చిన్నప్పటి నుంచి కష్టాలు అనుభవిస్తూనే వచ్చావు కదా బిడ్డ. యవ్వనంలో స్నేహితులకు, బంధువులకు దూరంగా వెళ్లాల్సిన పరిస్థితి వస్తే కుటుంబ పరిస్థితులు కూడా ఇబ్బందికరంగా ఉన్నాయి. భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా, ఆర్థిక పరిస్థితుల ప్రభావం కారణంగా చిన్న వయసు నుంచినే నీకు అన్నీ కూడా అర్థమవుతూ వస్తున్నాయి. అంటే డబ్బుని ఎలా సంపాదించుకోవాలి, ఎలా పొదుపు చేసుకోవాలి, ఎంత కష్టపడితే ఎంత డబ్బు వస్తుంది, కష్టం ఏంటి, సుఖం ఏంటి అన్నీ కూడా తెలుసు. అన్ని కష్టాలు పడ్డావు. కానీ స్నేహితులు మాత్రం వెనకంజ వెయ్యకుండా ఉంటావు. వాళ్ళకి ఏదైనా కష్టం వస్తే ఎప్పుడూ కూడా వెనకంజ అన్నది వెయ్య ముందే ఉంటావు. ఎప్పుడు కూడా ఇతరులకు సహాయం చేయాలి అనే మంచి లక్షణం ఉంటుంది చూడు, ఇది చాలా మెచ్చుకోదగ్గ విషయం తల్లి. అయితే నీ శక్తికి మించి కూడా కొన్నిసార్లు కొన్ని సందర్భాల్లో సహాయం చేస్తూ ఉంటావు కూడా. అయితే ఇక నీ బంధువర్గంలో ఆస్తుల కోసం ఎదురు చూసేవారు కూడా ఎక్కువగా ఉన్నారు. నువ్వు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు కూడా ఉన్నారు. అందులో ఎలాగైనా నిన్ను పడగొట్టాలన్న ఆలోచన ఉన్నవాళ్ళు కూడా చాలా మందే ఉన్నారు. ఇంకొంతమంది నువ్వు సంపాదించుకుంటూ ఉంటే నీ దగ్గర నుంచి డబ్బు లాక్కోవాలని చూసేవాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళ అవసరం కోసం నీ దగ్గర డబ్బు తీసుకోవాలనే ఆలోచన కూడా కలిగి ఇంకొంతమంది ఉంటారు. ఇలా నానా రకాలు అయితే ఉంటారు. అంతేకాదు తల్లి, నీ జీవిత భాగస్వామి ఎవరైతే ఉన్నారో, ఎవరైనా అవనివ్వు, భార్య అయినా భర్త అయినా, వాళ్ళ వైపు బంధువులు నీ మీద అధికారం పెత్తనం చలాయించాలని కూడా చాలా మంది చూస్తూ ఉంటారు. అవకాశం దొరికితే నీ మీద పెత్తనం చలాయించాలి, నీకు సలహాలు చెప్పాలి, నువ్వు ఒక చేతగాని వ్యక్తిలా నిన్ను చిత్రీకరించాలి, నలుగురిలో కూడా నిన్ను చిన్నతనం చేసి మేమే గొప్ప అన్నట్టు నీ మీద అధికారం చలాయించాలని కూడా చూస్తూ ఉన్నారు. అయితే ఇవన్నీ ఇలా ఉండగా నీ జీవితంలోకి చూస్తే, ఇక నీ జీవితంలోకి వస్తే, ఇప్పుడు చెప్పాల్సిన విషయానికి వస్తే తల్లి, నీ యొక్క బంధువర్గంలో కావచ్చు, లేకపోతే ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, నువ్వు పని చేసే చోట కావచ్చు, కొంతమంది వ్యక్తులు మానసిక క్షోభకు నిన్ను గురి చేశారు. వాళ్ళు నిన్ను మానసిక క్షోభకు గురి చేసి ఆనందపడ్డారు. ఆ పరిస్థితులు నువ్వు చూసావు, కుంగిపోయావు, నలిగిపోయావు. నువ్వు నీ సాయితో మొరపెట్టుకున్నావు, శివయ్యతో కూడా మొరపెట్టుకున్నావు. కొన్ని పరిస్థితుల ప్రభావం కారణంగా నువ్వు మానసికంగా ఎంతగానో కుంగిపోయావు, నలిగిపోయావు. ఒకానొక దశలో ఈ పని మానేస్తే బాగుండు, వీళ్ళ మొహాలు చూడకుండా చనిపోతే బాగుండు, ఇలాంటి ఆలోచనలు కూడా నీకు వచ్చాయి కదా బిడ్డ. ఎన్నో రోజులు పస్తులతో పడుకున్న రోజులు ఉన్నాయి. నిద్ర లేకుండా ఆకాశంలోకి శూన్యంలోకి చూస్తూ అలా కళ్ళు తెరుచుకుని రాత్రంతా మేల్కొన్న రోజులు కూడా ఉన్నాయి. ఎందుకంటే మనసులో ఒక అగ్నిపర్వతంలాగా బద్దలైపోయే వారి మాటలు, వాళ్ళు చేసిన అవహేళనలు, వాళ్ళు నీ గురించి చెప్పిన తప్పుడు మాటలు, తప్పుడు ప్రచారాలు ఎన్నో గుర్తొచ్చి ఆకలి దప్పులు మానేసి నిద్రల్లో లేక ఎంత నలిగిపోయావో, ఎంత క్షోభపడ్డావో నీకు తెలుసు, నీ మనసుకు తెలుసు, చూస్తున్న నీ సాయికి తెలుసు, ఆ శివయ్యకు తెలుసు. ఎందుకంటే వారి మూలంగా నీకు చెడ్డ పేరు వచ్చింది. వారి మూలంగా నువ్వు చేయని తప్పులకు నిందలు, ఆరోపణలు ఎదుర్కోవాల్సి వచ్చింది. నీ గురించి బయటకు బాగానే మాట్లాడుతూ, నీ ముందు బాగానే మాట్లాడుతూ, నీ వెనకాల మాత్రమే నీ గురించి చెడు ప్రచారం చేస్తూ, నువ్వు చేస్తున్న పనులన్నిటికీ అడ్డు తగులుతూ, ఇలా నీ జీవితంలో ఈ సమయంలో వాళ్ళు చేసిన విధ్వంసం అంతా ఇంతా కూడా కాదు. ఎంతో నలిగిపోయావు. ఒకానొక సందర్భంలో అన్నీ వదిలేసి ఎటైనా దూరంగా పారిపోదామా అన్న ఆలోచన కూడా నీ మనసులో వచ్చింది. అది నీ మనసు ఆ సమయంలో ఎంత క్షోభకు గురైందో ఈ సాయికి తెలుసు, ఆ శివయ్యకు తెలుసు. అందుకే ఈ సమయంలో ప్రళయం రాబోతోంది. ముఖ్యంగా నీ పట్ల వారు ప్రవర్తించిన తీరుకు ఆ పరమశివుడు వారిపైన ఆగ్రహాన్ని చూపించబోతున్నాడు బిడ్డ. తన మూడవ కన్ను తెరిచి వారికి గుణపాఠం అనేది నేర్పించబోతున్నాడు. మరి వారి జీవితంలో ఇది వరకు మీ పట్ల ప్రవర్తించిన తీరు ఏదైతే ఉందో అది చాలా తప్పు అనే విషయాన్ని వాళ్ళు ఖచ్చితంగా అర్థం చేసుకునేలా తగిన గుణపాఠం చెప్తాడు. మళ్ళీ మళ్ళీ మీ జోలికి రాకుండా చేసేలాంటి ఒక పాఠం నేర్పిస్తాడు. దీనికి ఆ పరమశివుడు వారిని శిక్షించదలుచుకున్నాడు. వారి జీవితంలో వారికి చక్కటి గుణపాఠం అయితే నేర్పించబోతున్నాడు. కాబట్టి పరమశివుడి అనుగ్రహం మీ పైన ఉంటుంది బిడ్డ, నీ పైన ఉంది తల్లి. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం నీకు కీడు చేసిన వ్యక్తుల పైన ఆగ్రహం అయితే ఉంటుంది. ఈ సమయంలో వారి జీవితంలో ఖచ్చితంగా వారు గుణపాఠం నేర్చుకునే విధంగా ఆ పరమశివుడు వారిని పరీక్షించదలుచుకున్నాడు.
అలాగే వారి జీవితంలో వారు చేసిన తప్పేంటో గుర్తించి ఆ తప్పులను సరిదిద్దుకోవటానికి నీకు క్షమాపణలు కూడా చెప్పటానికి పాఠాలు నేర్పిస్తున్నాడు. వాళ్ళు వస్తారు, పరుగు పరుగున వస్తారు. నేను చేసింది తప్పు, నీ పట్ల నేను మాట్లాడిన తీరు తప్పు, నీ మీద నేను వేసిన నిందలు తప్పు, నీ గురించి నేను చేసిన చెడు ప్రచారం తప్పు, నాది తప్పు అయిపోయింది, బుద్ధి లేక చేశాను, నన్ను క్షమించు అంటూ లెంపలు వేసుకుని క్షమాపణలు చెప్తారు, మోకాళ్ల మీద కూర్చొని వంగి మరి. అలా శివయ్య తన మూడవ కన్ను తెరిచి ఒక ప్రళయాన్ని సృష్టించి వాళ్ళ జీవితాన్ని అల్లకల్లోలం చేసి నీకు క్షమాపణలు చెప్పిస్తాడు. ఎందుకంటే ఒక కల్మషం లేని వ్యక్తివి, అందుకు నీకు ఇన్ని బాధలు వస్తుంటే శివయ్య చూస్తూ ఉంటాడా? ఊరుకోగలడా? ఇవన్నీ కూడా నీ జీవితంలో ఒక అద్భుతం జరుగుతుంది. అద్భుతమైన ఫలితాలు అయితే నువ్వు అతి త్వరలో చూడబోతున్నావు తల్లి. అయితే ఇక్కడ ఇంకొక విషయం, ఏ విషయం అంటే, ఇక్కడ నిన్ను బాధ పెట్టిన వాళ్ళని, మోసం చేసిన వాళ్ళని, నీ గురించి చెడు ప్రచారం చేసిన వాళ్ళని, నీ మీద లేనిపోని నిందలు వేసిన వాళ్ళని, నీ మనసుని మానసిక క్షోభకి గురి చేసిన వాళ్ళని, వాళ్ళ అంతైతే శివయ్య చూసుకుంటాడు. ఖచ్చితంగా బుద్ధి చెప్తాడు, చెప్పకుండా అయితే వదిలిపెట్టడు, ఎవరిని కూడా వదిలిపెట్టడు. నీ మనసుని రవ్వంత బాధ కలిగించినా, నొప్పి పెట్టినా ప్రతి ఒక్కరిని కూడా శిక్షించబోతున్నాడు, పాఠాలు నేర్పబోతున్నాడు, నీకు క్షమాపణలు చెప్పించబోతున్నాడు. అయితే ఇది బాగానే ఉంది. చెప్పాను కదా, నీలో ఉన్న కొన్ని తప్పులు ఉన్నాయి, అవి దిద్దుకోవాలని. అవి దిద్దుకున్న రోజు ఖచ్చితంగా శివయ్య పరిపూర్ణ అనుగ్రహం నీ మీద ఉంటుంది బిడ్డ. మనిషి అన్నాక, మనిషి పుట్టాక ఎంత గొప్ప వ్యక్తి అయినా, ఎంత మంచి వ్యక్తి అయినా చిన్న చిన్న లోపాలు ఉంటాయి, లోటుపాట్లు ఉంటాయి, పొరపాట్లు ఉంటాయి. అవి తెలియనప్పుడు అలా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. వాటిని ఎవరో ఒకరు వచ్చి ఇది తప్పు, ఇది పొరపాటు అన్నప్పుడు దాన్ని అర్థం చేసుకుని ఆ తప్పు పొరపాటుని దిద్దుకుంటే గొప్ప వ్యక్తికే గొప్ప వ్యక్తి అయిపోతావు బిడ్డ. ఈరోజు నీ సాయి నీకు చెప్తున్నాడు కదా, ఖచ్చితంగా నీ తప్పుల్ని నువ్వు దిద్దుకో, శివయ్య అనుగ్రహం నీ మీద నిండుగా ఉంటుంది. ఇక ఈ సెప్టెంబర్ 7వ తేదీన చంద్రగ్రహణం రాబోతోంది బిడ్డ. సమయం అంత మంచి సమయం కాదు. ఆ సమయంలో కాసింత జాగ్రత్త అనేది తప్పకుండా వహించాలి. ఏ పని చేస్తున్నా, ఎక్కడికి వెళ్తున్నా, ఎవరితో ఏం మాట్లాడుతున్నా, ఏ పని మొదలు పెట్టాలి అన్న ప్రతి ఒక్క దాంట్లో కూడా ఆచితూచి అడుగు అనేది వెయ్యాలి. ఎందుకంటే గ్రహణ సమయం అంటే అంత మంచి సమయం కాదు, అన్ని కూడా ప్రతికూల ఫలితాలనే ఇస్తుంది. అంతా కూడా చెడు సమయం నడుస్తూ జరుగుతూ ఉంటుంది. కాబట్టి జాగ్రత్త. ఈరోజు నువ్వు ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలో తెలుసా తల్లి? ముఖ్యంగా మద్యం సేవించి వాహనాలు నడపటం, ప్రయాణాల మీద వెళ్ళటం, ఇది చాలా ప్రమాదకరమైంది బిడ్డ. ఆ రోజే కాదు, ఎప్పుడూ కూడా ఈ రోజు మరింత ఎక్కువ ప్రమాదం అన్నది జరుగుతుంది. అయితే ఈ ఒక్క రోజులోనైనా ఇలా ఉండాలంటే కాదు, జీవితాంతం కూడా జాగ్రత్తగా ఉండాలి. వెనుక నీ కుటుంబం ఉంది, నీ భార్య బిడ్డలు ఉన్నారు అన్నది గుర్తుంచుకో. ఇది ఒక ప్రమాదకరమైన అంశం కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకో తల్లి. ప్రమాదాలను నీకు నువ్వుగా నీ జీవితంలోకి ఆహ్వానించినట్లు అవుతుంది. కాబట్టి జాగ్రత్త. అయితే ఇక్కడ నీకు ముఖ్యంగా కీడు చేసిన వ్యక్తులకి ఆ పరమశివుడు శిక్షించదలుచుకున్నాడు. నీ జీవితంలో వారు ఎటువంటి అవమానాలను సృష్టించారో అలాంటి అవమానాలను కూడా ఇప్పుడు వాళ్ళు ఎదుర్కోబోతున్నారు. అంటే నువ్వు ఎంత బాధపడ్డావో, ఎంత క్షోభపడ్డావో వాళ్లకు తెలిస్తే కదా వాళ్ళు మళ్ళీ అలాంటి తప్పు ఇంకొకరి విషయంలో చెయ్యకుండా ఉంటారు. అందుకే శివయ్య వారు ఏం చేశారో ఆ తప్పుని, ఆ బాధని వాళ్ళకి అర్థమయ్యేలా చెయ్యాలి అంటే ఖచ్చితంగా వాళ్ళ జీవితంలో కూడా అలాంటి పరిస్థితులనే వస్తేనే, తన దాకా వస్తేనే ఒక విషయం అర్థమవుతుంది కదా. కాబట్టి శివయ్య అలాంటి ఒక పరిస్థితుల వల్ల నువ్వు పడ్డ మానసిక క్షోభ ఏంటో వాళ్లకు అర్థమయ్యేలాగా చేస్తాడు. ముఖ్యంగా నీ జీవితంలో అద్భుతమైన ఫలితాలను అయితే నువ్వు చూడబోతున్నావు తల్లి. నీ జీవితంలో కఠినమైన ఫలితాలను ఇప్పుడు చూస్తావు. నీ జీవితంలో, వారి జీవితంలో కఠినమైన ఫలితాలను అయితే చూడబోతున్నారు. అలాగే నీ జీవితంలో నిన్ను ఇబ్బంది పెట్టిన వారు ఈ సమయంలో ఇబ్బందులు పాలవుతారు. నిన్ను అవమానపరిచిన వారు ఈ సమయంలో అవమానాల పాలవుతారు. అలాగే నిన్ను ఆర్థిక పరంగా నష్టపరిచిన వారు ఈ సమయంలో ఆర్థిక పరంగా నష్టపడతారు. అలాగే నిన్ను మానసిక క్షోభకి గురి చేసిన వారు ఈ సమయంలో మానసిక క్షోభకి గురవుతారు. అంటే నీ పట్ల వారు ఏ విధంగా ప్రవర్తించారో అటువంటి ఫలితాలను ఖచ్చితంగా వారు ఎదుర్కొనే విధంగా ఆ పరమశివుడి యొక్క ఆగ్రహం అన్నది వారిపైన ఉంటుంది. ఎందుకంటే ఒక వ్యక్తి ఏం చేశారో అదే ఒక సంఘటనలు వారి జీవితంలోకి ప్రవేశించేలా చేస్తేనే వాళ్ళు ఇంకొకరి జీవితానికి ఎంత నష్టపరిచారో అనుభవపూర్వకంగా తెలుసుకుంటారు. అంటే ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అన్న ఒక ప్రక్రియ ద్వారా శివయ్య వాళ్లకు పాఠాలు నేర్పబోతున్నాడు. అయితే సెప్టెంబర్ 7 చంద్రగ్రహణం రోజు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి తల్లి. దూర ప్రయాణాలు అస్సలు చెయ్యకు. ఆ రోజు నోరుని కూడా అదుపులో ఉంచుకో. ఏది పడితే అది మాట్లాడుకు. మౌనంగా ఉండటానికి ప్రయత్నించు. ఎదుటివారు రెచ్చగొట్టినా కూడా అసలు మాట్లాడకు. అలాగే ఇంట్లో కూడా చిన్న చిన్న మాట పట్టింపులు వస్తే దాన్ని సానుకూలంగా పరిష్కరించుకోవటానికి ప్రయత్నించు బిడ్డ. అంతా కూడా మంచే ఉంది. శివయ్య నిన్ను బాధ పెట్టిన వారి ఆటలు కట్టించబోతున్నాడు. సాయి అనుగ్రహం ఉంది. శివయ్య కృప నీ మీద ఉంది. కాబట్టి సంతోషంగా ఉండు అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబా గారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.